చెప్పాడు.
అల్లే మీరు పాంపు మారి పగబడితే ఇల్లే లేచిపోయినది.
మనతో పెట్టుకుంటే అడ్రస్లే లేచిపోతాయి.
అత్తమ్మో, అడ్రస్ బాలేదు, కొద్దిగా మారింది. అది అద్దిల్లు, ఇప్పుడు సొంతిల్లు. ఇది నీ చలవే. లేకపోతే 15,000 కూడా చెయ్యని కొంపకి రెచ్చిపోయి 1,50,000 ముట్ట చెప్తావా? ఆ డబ్బుతోనే ఇల్లు కొని మిగతా డబ్బు బాబాయ్ పేరున ఫిక్స్డ్ డిపాజిట్ లో వేశాను.
భైరవా, ఎక్కడి కుక్క?
అంతే మరి, మొగుడు మాటలు కాదని కుక్కల మాటలు పందుల మాటలు వింటుంటే ఇలాగే జరుగుతుంటాయి.
ఆ పోతే పోయింది కానీ అత్తమ్మా, ఆ వేలం పాటలో నిన్ను చూస్తే ఆ పాట మాని నీతో డుబెట్లు పాడాలనిపించింది. అయినా కోతకొచ్చిన నిన్ను కాదని మావయ్య ఏంటి పక్క చలం వేస్తున్నాడు?
నీ జాతి అంత ధనియాల జాతి, చెప్పుతో రాస్తే గాని లొంగం.
ఎక్కువగా ఊగమాకు, చెట్టుకొమ్మ విరుగుద్ది.
ఏమిటే వాగుతున్నారు?
ఏం లేదు, పసిపిల్లాడు కదా, బాగా ఊగు అంటున్నాను.
ఊగుతా ఊగుతా. అయినా మీలో ఎవరికి టివటివలాడుతుందట? పైగా అది పోలీసుల దాకా వెళ్ళిందట. ఏమిటి విషయం?
ఓర్నాయను, అతని సంగతి మనకెందుకే, అతనే వాక్కుని వాక్కుని పోతాడు.
పోడు, పంపిస్తా.
ఏం చేస్తావే, డబ్బులాట పెట్టుకుంటావా?
లేపుకుపోతా. నీకెందుకు అవన్నీను? తోక ముడుచుకుని పారిపోయేలా చేస్తా కదా.
నీ మొహం.
సరే, దిల్లుంటే పందెం వేయ్, చూద్దాం.
ఏం పందెం?
నేను గెలిస్తే పెళ్ళైన తర్వాత నువ్వు మా ఆయన్ని రేప్ చేయకూడదు.
పొద్దున్న లేస్తే నీ నోటముట బూతులు తప్ప వేరే రావా?
కుర్రాళ్ళం కదా, ఎందుకు మగపిల్లలో భయపడుతున్నావు?
సరే, మరి నువ్వు ఓడితే?
మీ ఆయన ఎప్పుడైనా ఉత్సాహపడితే ఊరుకుంటా.
నోరు తెరిస్తే పెంట కుప్పే.
వాత్సాయనా?
నేనా? నా పేరు వెంకటేశ్వరరావు.
కాదు కాదు, నువ్వు చదివే పుస్తకం.
ఓ ఇదా? ఇది వాత్సాయనుడు యోగాసనాల మీద రాసిన గ్రంథం.
యోగాసనాలంటే?
అంటే ఆరోగ్య సూత్రాలు.
అయితే నాకు నేర్పవా?
గోడదుకిరా.
చదువుకున్నవాడి కంటే దోబీ మేలని ఎవరన్నా ఇంట్లో యోగాసనాలు వేస్తారా? న్యాచురల్ గా గాలి అది ఉన్న చోట వేస్తారు. అచ్చరే, నేను కారులో ఆ కార్నర్లో వెయిట్ చేస్తుంటాను, తొందరగా వచ్చేస్తావా?
న్యాచురల్ ఫీల్డ్స్ లో ప్రేమ పత్రాలు పక్కన నేర్చుకుంటావా? రా.
ప్రేమ పత్రాలు.
ఏమిటి నీరజ వెతుకుతున్నావు?
అదే లేదు, ఇక్కడ ఏదో జారిపోయింది, అదే వెతుకుతున్నాను.
అది నా దగ్గర ఉందిలే, ఇలా రా.
ఏమిటది
ప్రేమ పులుసు.
అంటే?
అదే ప్రేమ పత్రాలన్నీ తీసి వేసి రుబ్బితే ఇలా తయారవుతుంది. నీరు ఇలా రా, దా రా.
ఎందుకు పట్టుకున్నావు?
నువ్వెందుకు ఆడపిల్లలా పారిపోతావు? మగరాయుడులా నిలబడు.
నిలబడ్డా.
ముందద్ది.
ఎందుకు?
నీ గుండెలో నా మీద నీకెంత ప్రేముందో నాకు తెలియాలిగా. మధ్యలో అదడ్డం ఎందుకు? తీ.
వద్దులే, భయపడతావు.
అదేం లేదులే, కానీ కానీ
వద్దు, బాగోదు.
అయితే కింద తిప్పు ఫ్రాకు.
ఏయ్, what nonsense are you talking?
అక్కడే ఉంది విషయం. కొందరికి మెదడు మోకాళ్ళలో ఉంటుందిగా, నీకు కూడా అక్కడే ఉందేమోనని.
అక్కర్లేదు, ఇక్కడే ఉంది. ఏం చేస్తాను, వస్తాను.
ఆగో.
దురదేస్తుంది.
ప్రేమ దురదలో పుట్టి బురదతో పోతుంది. వెళ్ళి ఆ బురదలో పడి దొర్లు వెళ్ళు.
మీరు ఏం చేస్తున్నావు అక్కడ? నీ బట్టలు అతని చేతుల్లోనేమిటి?
అదే నాకు అర్థం కావట్లేదు మమ్మీ.
ఏ పిచ్చ పిచ్చగా ఉందా? ఊళ్ళో వాళ్ళ బట్టలు తీసుకెళ్లి స్టీల్ సామాన్లు కొనుక్కుంటున్నావా?
నీలాంటి చిల్లర బుద్ధులు నా దగ్గర లేవు శేషమ్మా. ఈ బట్టలు నా దగ్గరికి ఎలా వచ్చాయో నీ కూతుర్ని అడుగు.
ఏమిటి అతను అంటున్నది?
నేను చెప్తానులే. గాలికి ఎగిరి ఇంటి మీద పడితే ముద్దులు మరదలవే కదా అని దులి పారేశాను. మరదలా చీకటి పడగానే రా, ఇచ్చేస్తాను.
ఏడిసావులే, దానం ఇచ్చామనుకుంటాము, నువ్వే ఉంచుకో. ఏ నీరు, లోపలికి రే. అక్కడికి వెళ్ళావా కాళ్ళు విరగొడతాను.
Thanks.
ఎంతైనా మంది మంది.